Hi friends, welcome to my channel. Praise the Lord. నీ విశ్వాసమును విడువక నీకంటే ముందుగానే నీకేం అవసరమో ఎరిగిన దేవుడు తగిన సమయంలో నీకు ఖచ్చితంగా ఇవ్వగలిగిన బహుమానం నీకు ఇస్తాడు. నువ్వు గెలవడం దేవుని చిత్తమే కాబట్టి నీ గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. ఎప్పటికీ మోసపోవు దేవుణ్ణి నమ్మినప్పుడు, ఎప్పటికీ మోసపోవు. మనుషుల్ని మోసపోతావు మనుషుల్ని నమ్మినప్పుడు. నీ జీవితంలో ఉద్యోగం, పెళ్ళి, అప్పులు, అవసరం ఏదైనా సరే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యం చేస్తాడు. విశ్వాసం కలిగి విధేయతతో ప్రార్థన చేయి. ఆశీర్వాద ప్రార్థన, ఉపవాస ప్రార్థన, మోకరించి ప్రార్థన. అతి త్వరలో మీరు చిరునవ్వుతో దేవాది దేవా, నేను ప్రార్థించిన దానికంటే ఎక్కువ నువ్వు ఇవ్వబోతున్నాడు. ఇతని ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు దేవునితో ప్రార్థన సహవాసం చేస్తున్నావు? జాన్ ప్లేచర్ అనే వ్యక్తి ఇతని ప్రార్థన గదిలోను గోడలన్నీ ప్రార్థన వేడే స్వస్థ అబద్ధమాడాను. కొన్నిసార్లు రాత్రంతా ప్రార్థించాడు. స్నేహితులతో కలిసినప్పుడు నీవు ప్రార్థన చేయుచున్నావా అని ప్రశ్నించేవారు ఎవరినైనా. నాకే ఎందుకు ఈ శ్రమలు బాధలు అని కృంగిపోకు. నీ జీవితంలో నీకు ఎదురవుతున్న ప్రతి సమస్య, శ్రమ, బాధ నిన్ను మెరుగుపరిచే పని మర్చిపోకు. దేవుడు నీకు తోడుగా ఉన్న నీ సమస్యను దాటించి నీకు మేలు చేస్తాడు ప్రతి దాంట్లోనూ. మీరు అనుభవిస్తున్న ప్రతి బాధ ఇప్పుడు యేసు నామంలో ముగుస్తుంది. నీకు మంచి ఆశీర్వాదం ఇస్తాడు యేసయ్య. నా యేసయ్య ప్రేమ. నీవు చేసిన పనిలో దేవుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేవు. నీవు చేసే ప్రయాణంలో దేవుడు తోడు లేకపోతే గమ్యాన్ని చేరలేవు. నీవు చేసే పరిచర్యలో దేవుని చిత్తము లేకపోతే ఫలితాన్ని చూడలేవు. నీ జీవితంలో ఎవరికైనా మీకు సరైన వారు కానప్పుడు విడిచిపెట్టడానికి మీరు బలంగా ఉండే దేవుడు మిమ్మల్ని బాధ పెట్టడానికి వారిని నిరంతరం ఉపయోగిస్తూనే ఉంటాడు దేవుడు. Glory to God. లోక ఆశలు, లోక స్నేహాలు నిన్ను విడిచి ఏదో ఒక రోజు వెళ్ళిపోతాయి. కానీ నిత్యంతోనే ఉన్న యేసయ్య మాత్రం నిన్ను విడవక ఎడబాయక ప్రేమిస్తూనే ఉంటాడు. ఒక సామాన్య విశ్వాసి ప్రార్థన చేస్తే అసాధ్యం అనుకున్నవన్నీ సాధ్యమవుతాయి. ఎందుకంటే ప్రార్థనా శక్తి మాత్రం నిలుకు ఉంటుంది. నీకున్న స్థితి శాశ్వతం కాదు. నీ ఊహకు మించింది అద్భుతం నీ ఇంటికి రాబోతుంది. బాధపడుతున్నావు కదా అని నీ జీవితం ఏంటని ఆలోచిస్తున్నావు కదా. నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నా నీ కన్నా ముందే నీ మనసులో ఉన్న ఆలోచన దేవుడు సమాధానం ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు. దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను విడిచిపెట్టాడని అనుకోవద్దు. మర్చిపోవడానికి విడిచి ఆయన మనిషి కాదు దేవుడు. విడువడు, ఎడబాయడు, సదాకాలం నీతోనే ఉంటాడు. నీ వలనే మేలు పొంది నిన్ను బాధిస్తున్నా కానీ వారి కోసం ప్రార్థించు. శత్రువులని ప్రేమించు. దేవుడు నన్ను శోధనలో, వేదనలో దేవుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. మీ ఉదయకాలమున నీ ప్రార్థనలు దేవుడు విన్నాడు. ఆలోచిస్తున్నావు భవిష్యత్ ఏంటని ఆలోచిస్తున్నావా? సమస్యను బట్టి బయటపడాలో తెలియక ఆలోచిస్తున్నావా? నీ సమస్య వేగవతో ఆయన దీర్ఘంగా ఆలోచించే దేవుడు నీ బిడ్డలకు దీర్ఘాయుషు ఇవ్వబోతున్నాడు. మనుషులు మీ ప్రస్తుత పరిస్థితిని చూచి హేళన చేయవచ్చు, కానీ దేవుడు నీకు మంచి చేస్తాడు. ఈ చిన్న మెసేజ్ విన్నందుకు thank you, thank you to all. Thank you, God bless you అందరూ.